హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము లైట్ వెయిట్ నెక్లెస్ కలెక్షన్స్ని అలాగే కొన్ని చోకర్ డిజైన్స్ని చూడబోతూ ఉన్నామండి. chokers టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయి. నెక్లెసెస్ కూడా లైట్ వెయిట్లోనే ఉన్నాయండి. Mukunda జ్యువెలర్స్లో టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపల వేస్టేజెస్ ఉంటాయండి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో. స్టోన్ వాల్యూ మీద sixty five percent return value ఉంటుందండి. ఈవెన్ పర్ల్స్కి బీడ్స్కి కూడా sixty five percent return value అనేది వస్తుంది. సో లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
ఫస్ట్ డిజైన్ అండి, ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. సీజెడ్స్ రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్తో పైన ఫ్లవర్ ప్యాటర్న్ అనేది నెక్ సెట్ అంతా కూడా వస్తుందండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చాయి. బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అయిందండి twelve point eight zero five grams. In case back chain వద్దు అనుకుంటే వెయిట్ లెస్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా నవరత్న స్టోన్స్తో హైలైట్ చేసినటువంటి ఎక్స్క్లూజివ్ పీస్ అండి. సో డిజైన్ అయితే చాలా బాగుంది. ఆల్టర్నేటివ్గా లీఫ్ డిజైన్ అనేది వస్తుంది. టోటల్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. Fifteen point eight five grams ఉంది గోల్డ్ వెయిట్. ఈ కలెక్షన్ అంతా కూడా మనము Mukunda jewellers ఖమ్మం బ్రాంచ్ నుంచి చూస్తూ ఉన్నామండి. సో మీరు నియర్ బై ఖమ్మం ఉంటే కనుక డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. చాలా రకాల మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్ కేస్ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే కేపీహెచ్బీ, కొత్తపేట్, అదేవిధంగా సోమాజిగూడ, సుచిత్ర బ్రాంచెస్లో కూడా ఇలాంటి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే కనుక మీరు డైరెక్ట్గా హైదరాబాద్లోని మీకు నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ అవ్వచ్చు. లేదా online shopping facility, video call support అనేది మనకు ఉంటుందండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటాయండి. అండ్ స్టోన్ వాల్యూ మీద అలాగే పర్ల్స్ అండ్ బీడ్స్ మీద sixty five percent return value అనేది ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుందండి. Mukunda జ్యువెలర్స్లో ఉన్నటువంటి బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే ఈవెన్ బీడ్స్కి, పర్ల్స్కి కూడా రిటర్న్ వాల్యూ అనేది ఇస్తారండి. అండ్ కలెక్షన్ విషయానికి వస్తే మాత్రం ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్, లైట్ వెయిట్లు మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, ఈ నెంబర్కి షేర్ చేస్తే క్లియర్గా మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారండి. అండ్ అలాగే మనకు ఈవెన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్న నక్షి, యాంటిక్, అదేవిధంగా విక్టోరియన్ స్టైల్ కానివ్వండి, డైమండ్, పోల్కి, ఇలా all kinds of gold jewellery nine one six H U I D hallmark jewellery అనేది ఉంటుందండి. అండ్ డైమండ్స్లో వచ్చేప్పటికి I G I certification with E F colour, V V S క్లారిటీతో ఆర్నమెంట్స్ అనేది ఇక్కడ మనకు అవైలబుల్ ఉంటాయండి. అండ్ సిల్వర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈవెన్ సిల్వర్ jewellery కూడా ఉంటుందండి. సో సిల్వర్ ఆర్టికల్స్ కావాలి అనుకున్నా, సిల్వర్ jewellery కావాలి అనుకున్నా కూడా మనకు Mukunda జ్యువెలరీలో కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. ఇక ఇవాళ ఎపిసోడ్లో మనం చూస్తున్నటువంటి కలెక్షన్స్లో పర్ల్స్ చోకర్ అండి. ఎక్స్క్లూజివ్ పీస్ ప్రెజెంట్ బాగా ట్రెండ్ అవుతూ ఉందండి. మిడిల్లో గ్రీన్ స్టోన్తో ఈ మోడల్ అవైలబుల్ ఉంది. Two point two nine grams అండి. సో ఇలాంటి మోడల్స్ని అయితే చాలామంది ఇష్టపడుతూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు పైనంతా కూడా పీచ్ గ్రీన్ స్టోన్తో హైలైట్ అవుతూ వస్తుందండి ఓవల్ షేప్లో. చుట్టూ గోల్డ్ ఫినిషింగ్ అనేది ఇవ్వడం అండ్ కిందికంతా ఫ్లోరల్ డిజైన్ రావడం అండ్ పర్ల్స్తో పాటు బీడ్స్ ఇంక్లూడ్ చేయడంతో చాలా గ్రాండ్ అపీరెన్స్ అనేది వచ్చేసిందండి డిజైన్కి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు చోకర్ కమ్ నెక్ సెట్ లాగా యూజ్ అవుతుందండి. సో ఎక్స్క్లూజివ్ పీస్ అని చెప్పొచ్చు. అండ్ ఇందులో కూడా మనకు పర్ల్స్ని అలాగే green stone and green beads combination అయితే హైలైట్ చేయడం జరిగిందండి. అండ్ బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఒక ఎక్స్క్లూజివ్ డిజైన్ చూపిస్తూ ఉన్నానండి. సో ఇది వచ్చేప్పటికి నిజంగా ఎక్స్క్లూజివ్ కంటే అనమాట. సో ఇప్పటివరకు ఎక్కడా కూడా మీరు చూసి ఉండరండి, నేను కూడా ఫస్ట్ టైమే చూస్తూ ఉన్నాను. సో ఇది మనకి ఇలా టూ ఇన్ వన్ ప్యాటర్న్ అండి. వన్ సైడ్ ఒక డిజైన్ ఉంటుంది, మరొక సైడ్ మరొక డిజైన్ ఉంటుంది. ఎటు వైపు వేసుకున్నా కూడా డిజైన్ అనేది అద్రిపోతుంది. డిజైన్ ఎక్స్క్లూజివ్గా ఉంది కదండి. కంటేలో ఇలాంటి మోడల్ అయితే ఫస్ట్ టైం చూసానండి. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేప్పటికి బీడ్స్తో డిజైన్ చేశారండి. ఆల్టర్నేటివ్గా చిన్న చిన్న లాకెట్ టైప్స్లో హైలైట్ చేయడంతో ఒక నెక్లెస్ లుక్ అనేది డిఫరెంట్గా ఎలివేట్ అయిందండి. అలాగే పర్ల్స్తో పాటు బీడ్స్ని ఇంక్లూడ్ చేశారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి eighteen point five two grams ఉంది. బ్యాక్ చైన్తో కలిపి ఉంటుందండి. వెయిట్ ప్రతి ఒక్క ఆర్నమెంట్కి కూడాను బ్యాక్ చైన్తో కలిపి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఒక యూనిక్ అండ్ డిఫరెంట్ మోడల్ని చూస్తూ ఉన్నామండి. బీడ్స్ జ్యువెలరీలోనే విక్టోరియన్ స్టైల్లో హైలైట్ చేస్తూ చాలా గ్రాండ్ అపియరెన్స్తో ఒక డిఫరెంట్ లుక్ అనేది ఇచ్చారండి. ఆ లాకెట్ ప్యాటర్న్ కానివ్వండి, ఎవ్రీథింగ్ చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. సో ఈ design twenty five point one three grams of gold వెయిట్లు Mukunda jewellers Khammam బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో మీకు నియర్ బై ఉన్న Mukunda jewellers ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కలెక్షన్ అనేది ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఏ డిజైన్ నచ్చినా మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి తెప్పించమన్నా కూడా తెప్పించి మీకు ఇస్తారండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న ఈ design fifteen point one two grams ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్, సో ఇది మనకు గ్రీన్ బీడ్స్తో వచ్చిందండి. సైడ్ బ్రోచెస్ ఇచ్చారు. సింపుల్ లాకెట్స్ అండి. స్టోన్ ప్యాటర్న్లో పోటా స్టోన్ హైలైట్ అవుతూ వచ్చేసిందండి చాంద్బాలి ఫినిషింగ్లో. Seven point double three grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి, నైలాన్ థ్రెడ్తో అల్లుతారు. నెక్స్ట్ మోడల్ వచ్చేప్పటికి పర్ల్ చోకర్ అండి. చాలా మందికి ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే మోస్ట్ ఫేవరెట్ అని చెప్పొచ్చు. అందులోనూ ఇది మనకు పీచ్ బీడ్స్తో హైలైట్ అవడంతో ఒక డిఫరెంట్ లుక్ అనేది వచ్చేసిందండి. మిడిల్లో కూడా మనకి ఈ విధంగా లాకెట్ అనేది హైలైట్ అవుతుంది. And fifteen point two five two grams ఉందండి గోల్డ్ వెయిట్ బ్యాక్ చైన్తో కలిపి. నెక్స్ట్ చోకర్ చూస్తూ ఉన్నామండి. నక్షి పాలిష్లో వచ్చింది, ఎంబోజ్డ్ డీటెయిలింగ్ అండి. సో బీడ్స్తో పాటు పర్ల్స్ ఇచ్చారు. And twenty one point seven five grams ఉంది. బ్యాక్ చైన్ ఇచ్చారండి. నెక్స్ట్ లైట్ వెయిట్లో వన్ మోర్ నెక్ సెట్ చూస్తూ ఉన్నామన్నమాట. ఓవెల్ షేప్లో పైనంతా గ్రీన్ స్టోన్స్ వచ్చాయండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. యూ షేప్లో ఉంటుంది, వేర్ చేసినా నిండుగా ఉంటుందండి. Fifteen point five four grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో నెక్ చోకర్లో one more light weight pattern. So ఇందులో కూడా మనకు బీడ్స్తో పాటు పర్ల్స్ వచ్చాయండి. లాకెట్ ప్యాటర్న్ వచ్చేసి స్టోన్ మోడల్లో వస్తుంది. మల్టీ స్టోన్ ఇచ్చారండి. Two point zero three grams ఉంది గోల్డ్ వెయిట్.
చోకర్లోనే కొంచెం గ్రాండ్ అపీరెన్స్తో కావాలి అనుకుంటే ఇలా గ్రాండ్గా కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది టోటల్ మనకు సీజెడ్ ఫినిషింగ్లో వచ్చిందండి. లుక్ వైజ్ చూడండి, డైమండ్ లా ఉంది, ఎంత బాగుందో. అండ్ మిడిల్లో కూడా కార్వింగ్ స్టోన్ అనేది హైలైట్ అయిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి కొన్ని సింపుల్ చైన్ ప్యాటర్న్ డిజైన్స్ని చూపించబోతూ ఉన్నానండి. లైక్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏజ్డ్ పర్సన్స్కైనా కూడా చాలా బాగుంటాయి. సింపుల్గా ఉంటాయి అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటాయండి. సో ఇది వచ్చేప్పటికి యూ షేప్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. ఇన్ కేస్ we షేప్లో కావాలి అనుకుంటే ఇలా పర్ల్స్తో డిజైన్ చేసిన సింపుల్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. వీటిల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్తో కలెక్షన్ అనేది మనకు Mukunda jewellers అయితే అవైలబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేప్పటికి లాకెట్ జుమ్కా స్టైల్లో వచ్చిందండి. ఫోర్టీన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. అండ్ లాకెట్ వచ్చేప్పటికి పంకిన్ బీడ్తో వచ్చిందండి. అండ్ నెక్ పార్ట్లో అంతా కూడా మనకి ఈ విధంగా గోల్డ్ బాల్స్తో పాటు పర్ల్స్ బంచెస్ స్టైల్లో ఇచ్చారండి. లాకెట్ కూడా చాలా యూనిక్గా ఉంది. Eighteen point zero seven grams ఉందండి ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ వచ్చేప్పటికి. అలాగే నెక్స్ట్ కొన్ని హారం కలెక్షన్స్ని చూద్దామండి. అందులో ఇది ఫస్ట్ మోడల్ అనమాట. బీడ్స్ హారం అండి. అది కూడా మనకు క్రిస్టల్స్ని, బీడ్స్ని, పర్ల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. లాకెట్ మోడల్ కూడా మనం రాధాకృష్ణులతో చూస్తూ ఉన్నామండి. పైన మ్యాంగో ఫినిషింగ్ వచ్చేసింది. అండ్ ఈ design weight fifteen point six seven grams ఉందండి. ప్రెసెంట్ అయితే బీడ్స్ మాలలు బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయండి. అందులోనూ హారం కలెక్షన్స్ అయితే ఎక్స్క్లూజివ్గా వాడుతూ ఉన్నారు. సో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. Corals and beads combination. Locket కూడా చూడండి అండి, పికాక్ స్టైల్లో వచ్చింది. చాలా బాగుందండి. వెయిట్ కూడా sixteen point three nine grams of gold వెయిట్లో ఈ మోడల్ అయితే అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. సో ఇది కూడా మనకు గ్రాండ్ లుక్ అనేది వస్తుందండి. నక్షి బాల్స్ని అటాచ్ చేశారు. అండ్ అలాగే మనకు కోరల్ పైప్స్ ఇచ్చారండి. దీంతో పాటు లాకెట్లో వచ్చేప్పటికి గజలక్ష్మి అమ్మవారు డీప్ నక్షి డీటెయిలింగ్లో ఎంబోజ్ అవుతూ వచ్చారండి. సో వెయిట్ కూడా twenty point one three five grams ఉందండి బ్యాక్ చైన్తో కలిపి. నెక్స్ట్ you షేప్లో కోరల్ హారం అండి. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. వేసుకున్న చాలా నిండుగా ఉంటుందండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అయ్యేటువంటి beautiful pattern and uni set అండి. ఈవెన్ జెంట్స్ కూడా షర్వానీస్ మీదకి, కుర్తా పైజామా ఇట్లాంటి వాటికి కూడా పేర్ చేసుకొని వేసుకోవచ్చు. చాలామంది ఇలా యూని సెట్స్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉన్నారండి. మోస్ట్లీ మ్యారేజెస్లో అలా ప్రిఫర్ చేస్తూ ఉన్నారు కదా. సో నెక్స్ట్ మోడల్ అండి, పాంచ్లడ చూస్తూ ఉన్నాము. సో ఈ పాంచ్లడ కూడా లాకెట్స్ చూడండి అండి, బ్రాడ్గా లక్ష్మీదేవిని ఇచ్చారు. అండ్ కోరల్ డ్రాప్స్ ఇచ్చి పైనంతా పర్ల్స్తో డిజైన్ చేశారండి. ఈ ఒక్క పాంచ్లడ పెట్టుకుంటే చాలండి, ఇంకా నిండుగా ఉంటుంది. మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వాలి, అంత గ్రాండ్గా కనిపిస్తారు ఒక్క హారంతోనే. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. బీడ్స్తో డిజైన్ చేశారండి. కొంచెం క్లాసీగా కావాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్ని ప్రిఫర్ చేయొచ్చు. సీజెడ్స్తో చిన్న చిన్న లీఫ్ డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ లాకెట్లో కూడా టోటల్ స్టోన్ ప్యాటర్న్ వచ్చేసింది. వెరీ లైట్ వెయిట్లో ఉందండి. Nine point two nine grams ఉంది గోల్డ్ వెయిట్.
నెక్స్ట్ కోరల్ హారంలో వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. తులిప్ కోరల్స్తో డిజైన్ చేశారు. ఫోర్ లైన్ ప్యాటర్న్ అండి. అండ్ సైడ్ బ్రోచెస్ కూడా పికాక్ స్టైల్లో వచ్చాయి. లాకెట్లో కూడా లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారండి. అండ్ మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. పోటా స్టోన్స్ ఇంక్లూడ్ అయ్యాయండి. Twenty six point zero seven grams ఉందండి గోల్డ్ వెయిట్ బ్యాక్ చైన్తో కలిపి. నెక్స్ట్ మరొక బీడ్స్ మాల. ఇది కూడా మనకు విక్టోరియన్ లాకెట్తో వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉంది. ఫోర్ లైన్స్లో బీడ్స్, పర్ల్స్ అలాగే క్రిస్టల్ కాంబినేషన్లో డిజైన్ చేశారండి. లాకెట్ కూడా మనం చూసినట్లయితే మిడిల్లో కార్వింగ్ స్టోన్ ఇచ్చారు. అండ్ హాఫ్ జుమ్కా స్టైల్లో డ్రాప్స్ వచ్చాయండి. Forty two point one two five grams ఉంది గోల్డ్ వెయిట్. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.